సాధు సుందర్ సింగ్ గారు మా గుంటూరు వచ్చాడు. గుంటూరు వచ్చినప్పుడు హైర్ హాల్లో మీటింగ్ పెట్టారు. హైర్ హాల్లో మీటింగ్ పెట్టినప్పుడు ఆయన్ని తీసుకెళ్తూ ఉన్నారు. అంటే వేదిక మీద తీసుకెళ్తున్నారు. వేదిక మీద తీసుకెళ్తుంటే ఇట్లాంటి రెడ్ కార్పెట్ పరిచారు అయ్యగారికి. సుందర్ సింగ్ గారు అంటే ఇండియాలో పుట్టాడు కానీ ఇంటర్నేషనల్ స్పీకర్ ఆయన, గొప్ప భక్తుడు, హీలింగ్స్, ఆయన బట్టలు ముట్టుకొని బాగుపడ్డారు. ఇలా సార్ అయ్యగారు అని తీసుకెళ్తుంటే అక్కడ ఒక చిన్న పాప తల్లి కూతురు కూర్చున్నారంట. Mummy, Jesus is coming, Jesus coming. ఏడా జీసస్? సుందర్ సింగాలోనే జీసస్ కనపడ్డాడు ఆ అమ్మాయికి, చిన్నపిల్లకి. Jesus is coming mummy, where is Jesus? అడుగో జీసస్, కాషాయ వస్త్రాలు జీసస్, ఆయనలో నీకు యేసు ప్రభు కనపడ్డాడా నాన్న అని ఆ తల్లి సంతోషించింది. సుందర్ సింగ్ గారు మా ఊరు వచ్చిన సంగతి చెప్తున్నా, ఇప్పుడు సంగతి కాదండి ఇది, చాలా ఒక 70-80 ఏళ్ళ క్రితం సంగతి. రెడ్ కార్పెట్ పరిచారు అయ్యగారి కోసమే, వేదిక మీద తీసుకెళ్తున్నారు. ఈ రెడ్ కార్పెట్ మీద నడవకుండా ఆయన పక్క నడుచుకుంటూ వెళుతున్నారంట. పక్క నడుచుకుంటూ వెళ్తుంటే కన్వీనర్స్ చెప్పారంట, సుందర్ సింగ్ అయ్యగారు మీరేంటి పక్క నడుస్తున్నారు, ఈ రెడ్ కార్పెట్ మీకోసమే వేసాం సార్, దీని మీద నడవండి సార్ అన్నా అంట. సుందర్ సింగ్ గారు ఏం చెప్పారు తెలుసా? ఇప్పుడు ఈ రెడ్ కార్పెట్ మీద ఏసే నడుస్తున్నాడు, నేను పక్కన నడుస్తున్నాను, పదండి అన్నా అంట. See, the life is like Jesus. Hello, వెళ్ళాడు, వేదిక మీద కూర్చున్నాడు, కుర్చీలు వేశారు ఆయనకి. కుర్చీల మీద కూర్చోకుండా ఆ మూలన కూర్చున్నా అంట. సార్ కుర్చీలు సార్, ఇటు పక్కన ఇద్దరు దొరలు కూర్చున్నారంట, దొరలు కాలు మీద కాలు వేసి కూర్చున్నారంట. సిగ్గుపడ్డారంట వాళ్ళిద్దరు కూడా, ఇల్లు ఆ మూల మీద కూర్చున్నారంట. ఇంత పెద్ద అయ్యగారే ఇల్లు ఆ మూల మీద కూర్చుంటే మనం ఏంటారా దర్జాగల హీరోలు ఎవరు ఎడ కూర్చున్నామని చెప్పేసి వాళ్ళు కూడా మూలం కూర్చున్నారంట. ఈ అయ్యగారు వెళ్ళి సుందర్ సింగ్ గారు మూలం కూర్చుంటే అప్పుడు సుందర్ సింగ్ గారికి మాట్లాడాలని చెప్పేసి మౌత్ ఇచ్చారంట. మా పెద్దోళ్ళు కళ్ళతో చూసిన సంగతి చెప్తున్నా నేను. Sundar Singh have taken mouth and preaching the word of God. Sundar Singh గారు మౌత్ తీసుకొని ప్రసంగం స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేస్తే ఏం జరిగింది తెలుసా? సుందర్ సింగ్ గారు నేల మీద నిలబడలేదంట, ఇంతెత్తు పరిశుద్ధాత్మతో హైట్ లెగిసి ఈ హైట్లో నిలబడ్డా అంట. బా, కళ్ళతో హైర్ హాల్లో, మా గుంటూరులో ఏసీ కాలేజీ హాస్టల్స్ 3, higher hall, stock hall, wolf hall. Higher హాల్లో పెట్టారు ఈ మీటింగ్ సుందర్ సింగ్ గారు. Sundar Singh have started the message. ఈ అయ్యగారు సుందర్ సింగ్ గారు మౌత్ తీసుకుని పరిశుద్ధాత్మతో ఊగుతూ ఎంతెత్తు నిలబడ్డా అంట. ప్రీచింగ్ అద్దరిపోతున్నారంట. ఏంట్రా సుందర్ సింగ్ గారు ఏంటి పైకి లేచాడు, ఎవరిని చెక్క పెట్టారు కింద? చెక్క కాదు సార్, నీ నెత్తి మీద ఆత్మ ఉండాలి, నీ బాడీలో ఆత్మ ఉండాలి, నీ జీవితంలో ఆత్మ ఉండాలి, నీ కుటుంబంలో ఆత్మ ఉండాలి. లెగుస్తావు పైకి, నీ కుటుంబం కూడా లేసిద్ది, నీ కుటుంబం దీవించబడిద్ది.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు.
ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో కొండవీటి బాబురావు, ఈ కొండవీటి బాబురావు చెప్పేటువంటి మాటలు, సాధు సుందర్ సింగు పరిశుద్ధాత్మతో నింపబడి ఇంత ఎత్తున నిలబడి మాట్లాడాడట. చూసారా? ఈయన గుంటూరు పట్టణానికి సాధు సుందర్ సింగ్ అనబడినటువంటి వ్యక్తి వచ్చినప్పుడు, ఈ గుంటూరు పట్టణానికి వచ్చినప్పుడు రెడ్ కార్పెట్ వేసారట. ఆ రెడ్ కార్పెట్లో ఆయన నడవట్లేదట. ఆయన చెప్పాడట, యేసు ప్రభువారు నడుస్తున్నాడు, నేను పక్కన నడుస్తానని చెప్పాడట. అయితే సాధు సుందర్ సింగు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై 6 అడుగుల ఎత్తులో నిలబడి మాట్లాడాడటండి. నేను చెప్పేటువంటి మాటలు మీరు ఆలోచించుడి. ఈ కొండవీటి బాబురావు చెప్పేటువంటి మాటలు నిజమా, బైబిల్ నిజమా అనేటువంటిది. అయితే సాధు సుందర్ సింగ్ పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై, మీరు ఆ వీడియో చూశారు, 6 అడుగులు గాలిలో నిలబడి ఇలా మాట్లాడాడట. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఓకే, సాధు సుందర్ సింగ్ పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై 6 అడుగుల ఎత్తులో నిలబడితే మాట్లాడితే, కనీసం నువ్వు 3 అడుగుల ఎత్తులోనైనా నిలబడి మాట్లాడు, 2 అడుగుల ఎత్తులోనైనా నిలబడి మాట్లాడు. అంటే నీలో లేనట్టేనా? ఒప్పుకోమది. పరిశుద్ధాత్ముడు సాధు సుందర్ సింగ్లో ఉండి మాట్లాడినప్పుడు 6 అడుగుల ఎత్తులో గాలిలో ఉండి మాట్లాడాడు. మళ్ళీ నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నువ్వు నింపబడ్డావు అని చెప్పుచున్నప్పుడు నువ్వు కనీసం 2 అడుగుల ఎత్తులోనే నిలబడి మాట్లాడు, సాధ్యమవుతుందా? ఒకవేళ సాధు సుందర్ సింగ్ గారి పరిశుద్ధాత్మతో నింపబడి 6 అడుగుల ఎత్తులో నిలబడి మాట్లాడితే, యేసు ప్రభు వారి శిష్యులు ఎప్పుడు కూడా 6 అడుగుల ఎత్తులో, 5 అడుగుల ఎత్తులో, 4 అడుగుల ఎత్తులో, 3 అడుగుల ఎత్తులో నిలబడి మాట్లాడలేదు. వాళ్ళు భూమి మీద నిలబడే మాట్లాడారు. అంతేకాకుండా ఈయన చెప్పేటువంటి మాటలు కల్పితం, అది అబద్ధమండి. నువ్వు ఏదో నీకు ఇష్టం వచ్చినటువంటి మాట, నీ ఊహకు వచ్చినటువంటి మాట చెప్పుకొని పరిశుద్ధాత్మతో నింపబడి, అంటే సాధు సుందర్ సింగ్కు ఒక్కడికే దేవుడా, మనుషులందరికీ దేవుడా? అంటే ఇప్పుడు కొండవీటి బాబురావుకి దేవుడు లేడా? అంటే సాధు సుందర్ దేవుడు అందరికీ దేవుడు. దేవుడు ఎవరికండి? అందరికీ దేవుడు. సృష్టి యావత్తం మనుషులందరికీ ఆయన దేవుడు. అవన్నీ కూడా అబద్ధాలు. అపొస్తలుల కార్యము 2వ అధ్యాయము 1వ వచనంలో, పెంతుకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి యున్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనపడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా, అయితే పేతురు ఆ పదునొకరితో కూడా లేచి ఏం చేశాడు? లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయా మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక సెవియొగ్గి నా మాటలు వినుడి. ఆ పదనొకరితో కూడా ఈయన లేచి నిలిచి, పెంతెకోస్తు పండగ దినమున పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు అపోస్తులు 6 అడుగుల ఎత్తులో నిలబడి మాట్లాడలేదు, 3 అడుగుల ఎత్తులో నిలబడి మాట్లాడలేదు. లేచి వారు భూమి మీద నిలిచి ఇలాగూ మాట్లాడారు. ఏమన్నాడు? అయితే పేతురు ఆ పదునొకరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియగాక చెవియొగ్గి నా మాటలు వినుడి. ఆయన భూమి మీద నిలబడి ఉన్నాడు, భూమి మీద నిలబడే మాట్లాడాడు. బిగ్గరగా లేచి గాలిలో ఇలా ఉండి 3000 మందితో మాట్లాడలేదు. చూశారుగా, లేచి నిలబడి మాట్లాడాడట. కట్టుకథలు చెప్పి బ్రతకటం కాదు, సత్యం చెప్పాలి. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 17వ వచనంలో, అప్పుడు పేతురును యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తులు చేతులుంచడం వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడి సీమోను చూసి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేను ఎవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మ పొందునట్లు ఈ అధికారము నాకీయుడని అడిగాను. సమరయులు దేవుని వాక్యమును అంగీకరించారు. అంగీకరించినప్పుడు పేతురు యోహాను వెళ్ళి వారి మీద చేతులు ఉంచినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందిరి. వీరు గాలిలో 6 అడుగుల ఎత్తులో నిలబడి మాట్లాడలేరు, భూమి మీదనే ఉండి మాట్లాడారు. 6 అడుగుల గాలిలో ఎత్తులో నిలబడి పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడల్లా 6 అడుగులు గాలిలో నిలబడి వారు ప్రసంగాలు చేయలేదు. కొండవీటి బాబురావు చేస్తుంటాడు ఇటువంటి ప్రసంగాలు. అపోస్తుల కార్యం 7వ అధ్యాయం 55వ వచనంలో చూడండి.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశము వైపు తేరి చూసి దేవుని మహిమను యేసును దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుట చూసి, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలుచుట యుండుటయు చూచుచున్నానని చెప్పాడు. చూశారండి, ఆయన దేవుని కుడి పార్శ్వమున నిలిచి ఉన్నాడని చూశాడు. ఎవరు? స్తెఫను, పరిశుద్ధాత్మతో నిండుకునిన వాడై. అపోస్తుల కార్యం 13వ అధ్యాయంలో కూడా ఉంది. పౌలు ఒక ఎలుమానబడినటువంటి గారడి వాడిని గద్దించినప్పుడు పౌలు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై, స్తెఫను పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై, అపోస్తులు పరిశుద్ధాత్మతో వారి మీదకి వచ్చినప్పుడు వారు భూమి మీదనే ఉండి మాట్లాడారయ్యా. ఎక్కడ ఉందయ్యా బైబిల్లో పరిశుద్ధాత్ముడు మీ మీదికి వస్తే మీరు 6 అడుగులు గాలిలో లేచి నిలబడి మాట్లాడతారని ఈ పరిశుద్ధ గ్రంథములో లేదయ్యా. కొండవీటి బాబురావు ఒక వీడియో చేశాడు నా మీద. ఆ వీడియో ఏంటంటే, నా ఆడియో టేపు TV9లో ఒకసారి TV9 వాళ్ళు ఫోన్ చేశారు. చనిపోయినటువంటి ప్రణయాత్మ ఇక్కడ తిరుగుతున్నది అన్నప్పుడు నేను చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, ఆ TV9 వాళ్ళకు నేను చెప్పినటువంటి ఆడియో కూడా ఉంది, 5 minutes video అది, సారీ 5 minutes audio. ఒకవేళ చనిపోయినటువంటి వ్యక్తిగైనా దయ్యమైతే, చనిపోయినటువంటి వ్యక్తిగైనా వస్తే, ఇందిరాగాంధీ చనిపోయింది, దయ్యమై ఎవరికి పట్టలేదు. రాజీవ్ గాంధీ దయ్యమై రాజీవ్ గాంధీని చంపిన వాళ్ళకు పట్టలేదు. రాజశేఖర్ రెడ్డి దయ్యము కాలేదు. ఎన్టీ రామారావు దయ్యమై చంద్రబాబుకు పట్టలేదు. మర్రి చెన్నారెడ్డి దయ్యము కాలేదు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి దయ్యము కాలేదు. అటగిన దయ్యమై ఉంటే రాజశేఖర్ రెడ్డి దయ్యమై కేసీఆర్కు పట్టాల తెలంగాణ కోసం వాదించిండని. దయ్యాలు ఉన్నాయండి అంటే ప్రణయ్ అయితే దయ్యమై వచ్చి పడతాడు. ఆ ఆడియో టేపు ఏ వ్యక్తి చనిపోయినటువంటి వ్యక్తి దయ్యము కాడంటే ఆ ఆడియోను ఒక 30 seconds పెట్టి ఈలే పాస్టర్లే దయ్యాలని చెప్పే దాంట్లో ఎవడైతే దయ్యాలు వచ్చినాయని చెబుతున్నాడో అతనే దయ్యమన్న ఆ మాటను పట్టుకొని, ఆహా ఇతను చూసావా పాస్టర్లందరూ ఈరే పెద్ద దయ్యాలనే నేను అన్నటువంటి మాట ఏంటంటే, ఎవడైతే ఈ కార్యక్రమం చేసేవాడు దయ్యపు సంబంధం అని చెప్పా. నువ్వు చెప్పు, మళ్ళీ చెప్పయ్యా పెద్ద మనిషి బాబురావు, చెప్పు ఎక్కడుందో. పరిశుద్ధాత్ముడు వస్తే 6 అడుగులు లేసి గాలిలో మాట్లాడతారని చెప్పావుగా.
నీవు కల్పించుకున్న చమత్కారముగా కట్టుకథ కాదు అది. చూపించి ఎక్కడ బైబిల్లో ఉందో నువ్వు మాట్లాడు. నువ్వు పరిశుద్ధాత్మతో నిండుకుని వాడని చెబుతావుగా, లే 3 నెలలు గాలిలోకి లేచి 3 అడుగులు గాలిలోకి లేచి మాట్లాడు. 3 అడుగులు లేయ్యా గాలిలోనికి లేచి నాట్యం ఆడు. వక్రీకరణ అండి ఇది, వక్రీకరణ. యేసు ప్రభు వారు బాప్తీసము పొందినప్పుడు ఆయన పరిశుద్ధాత్ముడు ఆయన మీదకి వచ్చినప్పుడు యేసు ప్రభు వారు లేచి 6 అడుగులు 7 అడుగులు 10 అడుగులు గాలిలో ఇలా నిలబడలేదు. ఎవడండి నీకు బైబిల్ నేర్పింది? ఎవడు నేర్పాడు నీకు బైబిల్? తెలుసా నీకు బైబిల్? బేసిక్ బైబిల్ తెలియదు, ఏబిసిడీలు రావు బైబిల్లో. అబద్ధాలు చెప్పి కట్టుకథలు చెప్పి ప్రజలను గారడి సింహంలాగా భ్రమ పెడుతున్నావు. ఎవడైనా సత్యం చెబితే వాని మీద ఎటకారంగా వ్యంగ్యంగా నీకేదో బైబిల్ తెలిసినట్టు, నీవేదో బైబిల్ స్కాలర్ అయినట్టు, బైబిల్ ఫిలాసఫీ బైబిల్లో సరే నీకు ధైర్యం ఉంటే ఎక్కడైనా పరిశుద్ధాత్మతో వీరు నింపబడినప్పుడు ప్రసంగం చేసేటప్పుడు ఎక్కడైనా కూడా 6 అడుగులు గాలిలో లేచి మాట్లాడినట్టు అపోస్తులు లేయలేదు, సాధు సుందర్ సింగ్ లేచాడంట. ఇదంతా అబద్ధము సహోదరులారా, ఇదంతా అబద్ధము. కొండవీటి బాబురావు చెప్పేటువంటి మాటలు ఏ వ్యక్తి కూడా పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు గాలిలో లేచి నిలబడి మాట్లాడతాడని బైబిల్ ఎక్కర్లేదు. ఒకవేళ ఉన్నట్లయితే చూపించమని నేర్చుకుంటాం. పరిశుద్ధాత్మతో నింపబడి వాళ్ళు ప్రసంగం చేసేటప్పుడు కూడా భూమి మీద నిలిచి వారు ప్రసంగం చేశారు, వాళ్ళు మారు మనసు పొంది రక్షింపడ్డారు. ఇది బైబిల్ సత్యం. ఇది సత్యం అండి. సత్యవాక్యం తెలుసుకోండి. అది కట్టుకథ అన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అందరికీ వందనములు.